యొక్క వ్యత్యాసం ఏంటి, దీనివల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి అనేది మనం మాట్లాడుకుందాం. సో మానవ శరీరంలో సెవెంటీ పర్సెంట్ వాటర్ ఉందండి. ఈ సెవెంటీ పర్సెంట్ వాటర్లో ఎనభై మూడు శాతం బ్రెయిన్లో ఉంది, కిడ్నీలో ఎనభై మూడు శాతం ఉంది, మనకి లంగ్స్లో ఎనభై ఐదు శాతం ఉంది, ఐస్ కళ్ళల్లో తొంభై ఐదు శాతం ఉంది, హార్ట్లో డెబ్బై ఐదు శాతం ఉంది, మజిల్స్లో డెబ్బై ఐదు శాతం ఉంది. సో మానవ శరీరం మొత్తం కూడా నిర్మాణం నీటితోనే సెవెంటీ పర్సెంట్ ఉంది, థర్టీ పర్సెంట్ మాత్రమే ఆర్గాన్ సిస్టమ్ ఉంది. ఇటువంటి నీరుని మనం ఎలా తాగుతున్నామంటే ఇవాళ ఇలా ట్రాన్స్పరెంట్గా చూసుకొని తాగుతున్నాం. అంటే నీట్గా ఉంటే చాలు, నలకలు లేకుండా అవి మంచినీళ్ళు. సో మరి దీనిలో ఒకవేళ నలకలు ఉన్నాయనుకోండి, తాగుతామా? తాగం. ఎందుకని? దానిలో నలకలు ఉన్నాయి, మనకు నాలెడ్జ్ ఉంది తాగకూడదు అనేది.
జబ్బులొస్తాయి.
హ్మ్.
సో ఇప్పుడు నేను నా క్వశ్చన్ ఏంటంటే, నలకలు ఉంటేనే మనం అంత జాగ్రత్త తీసుకుంటున్నప్పుడు అసలు దీనిలో మరి మినరల్స్ ఉన్నాయా లేవా, ఇది మనకు పనికొస్తుందా లేదా అని మాత్రం ఎప్పుడైనా ఆలోచించాము? ఆలోచించ ఎందుకు ఆలోచించలేదంటే, మన హెల్త్ అనే ఒక సబ్జెక్ట్ మాట్లాడుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే, ఫుడ్ గురించి మాత్రమే మనం నాలెడ్జ్ తీసుకుంటాం. ఇది తినాలి, ఇది తినకూడదు అనేది మాత్రమే మనం చెప్తూ ఉంటాం.
హ్మ్.
మనము పాటిస్తాం, వేరే వాళ్ళు కూడా అలా చేయమని చెప్తూ ఉంటాం. ఓన్లీ ఫుడ్ గురించి మాత్రమే. సో మరి డెబ్బై శాతం ఉన్నటువంటి నీరును మాత్రం మనం వితౌట్ నాలెడ్జ్తో తాగుతున్నాం ఇవాళ. వితౌట్ నాలెడ్జ్, దాని మీద ఎటువంటి ఐడియా లేకుండా తాగుతున్నాం. సో అటువంటి స్థితికి మనం వచ్చామా లేదా అనేది కూడా ఇక్కడ లైవ్ మనం డెమో చేద్దాం. సో ఇప్పుడు ఇవాళ మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే, మరి నీరు ఎలా తాగాలి సార్ అంటే, నీటిలో ఒక మూడు రకాల గుణాలు ఉన్నటువంటి నీరుని మాత్రమే తాగాలి. అది మన పూర్వీకులు తాగినవన్నీ కూడా ఇవే. మనం ఇవాళ తాగట్లేదు, ఎందుకంటే క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఒకటి మనం కనిపెట్టుకొని అది మనం తాగట్లేదు. అది అవునా కాదనేది చూద్దాం. సో ప్రాపర్టీ నెంబర్ వన్ అంటే యాంటీ ఆక్సిడెంట్ అనేది ఉండాలి నీటిలో.
హుహు.
యాంటీ ఆక్సిడెంట్స్ అనేది మనకు కావాలి కదా సార్. యాంటీ ఆక్సిడెంట్ అంటే మీకు తెలిసిన విషయమే. సో రెండోది ఆల్కలైన్ నేచర్లో ఉండాలి నీరు. మూడోది వచ్చేసి మైక్రో క్లస్టర్ మెథడ్లో ఉండాలి. ఈ మూడు గుణాలు ఉన్నటువంటి నీరు మాత్రమే దేహానికి పనికొస్తుంది, లేకపోతే మీకు ఓన్లీ దాహానికి మాత్రమే పనికొస్తుంది. సో మరి ఈ మూడు గుణాలు మన వాటర్లో ఉన్నాయా లేవా అనేది మాత్రం ఇవాళ మనం లైవ్ డెమో చేసి చూద్దాం.
అవి మామూలు వాటరా అండి అవి?
ఇవి మనం ఫిల్టర్ ద్వారా పట్టుకొచ్చిన వాటర్ సార్ ఇవి.
ఆ నీళ్ళు ఫిల్టర్ది.
ఆ! ఓకే.
ఇప్పుడు ఏదైతే మన ఫిల్టర్ ఉందో ఈ ఫిల్టర్ ఉందో ఈ ఫిల్టర్ని ఇరవై లీటర్ల క్యాన్కి పెట్టి
క్యాండిల్స్, క్యాండిల్స్.
హ్మ్.
క్యాన్ ఇలా రివర్స్ తిప్పి పెడితే మనకు వాటర్ వస్తాయి. ఆ వాటర్ని పట్టుకొని వచ్చాం మనం. మార్కెట్లో ఉన్న టాటా వాటర్ ఉంది ఆల్రెడీ, మన ఇరవై లీటర్ల సీల్ బాటిల్ ఇది. సో ఇప్పుడు ఈ సీల్ బాటిల్ వాటర్ కూడా మనం చెక్ చేద్దాం.
హ్మ్.
సో ఫస్ట్ ప్రాపర్టీ ఏమనుకున్నాం సార్ మనం? యాంటీ ఆక్సిడెంట్ అనుకున్నాం. మరి యాంటీ ఆక్సిడెంట్ అంటే రోగ నిరోధక శక్తి పెంచేటువంటి ఒక మినరల్ అది. సో ఇవాళ మన యాంటీ ఆక్సిడెంట్స్ మన వాటర్లో ఉన్నాయా? ఉంచండి, అక్కడ ఉంచండి, ఉంచాలి కరెక్ట్గా. ఏది ఏంటనేది మనకు క్లారిటీ వస్తుంది. ఇవాళ యాంటీ ఆక్సిడెంట్ అనేది మన వాటర్లో ఉందా లేదా అనేది మనకి ఇలా చూస్తే తెలియదు. కానీ నీరు మాత్రం డెబ్బై శాతం ఉందని అనుకున్నాం. మరి డెబ్బై శాతం నీరు యాంటీ ఆక్సిడెంట్స్ లేకుండా తాగితే ఏమవుద్ది?
యాంటీ ఆక్సిడెంట్స్ డెబ్బై శాతం మిస్ అవుతుంది.
హ్మ్. సార్.
క్లియర్ అంతే కదండి. సో మరి యాంటీ ఆక్సిడెంట్ని చెక్ చేయడం కోసం నా దగ్గర ఓఆర్పి డ్రాప్స్ ఉన్నాయి. ఓఆర్పి మీన్స్ ఏంటంటే ఆక్సిజన్ రిడక్షన్ పొటెన్షియల్. అంటే నీటిలో కూడా ఆక్సిజన్ శక్తి ఉంటేనే యాంటీ ఆక్సిడెంట్స్ క్యారీ అవుతుంది.
అవును.
నీటిలో ఆక్సిజన్ శక్తి లేదనుకోండి యాంటీ ఆక్సిడెంట్స్ క్యారీ అవ్వదు. సో దీనివల్ల పాజిటివ్ ఓఆర్పి, నెగిటివ్ ఓఆర్పి అనే రెండు థింగ్స్ ఉన్నాయి ఇక్కడ మనకి. సో పాజిటివ్ ఓఆర్పి అనేది ఏంటంటే ఈ డ్రాప్స్ వాటర్లో వేసినప్పుడు అది ఎటువంటి రియాక్ట్ అవ్వలేదు అనుకోండి, that is positive.
హ్మ్.
Positive means plus ions.
హ్మ్.
Plus ions అనేవి మన బాడీలో అసలు క్యారీ కూడా అవ్వవు, అసలు మనకు అవసరం లేనివి అవి. మనకు కావాల్సింది ఏంది? మైనస్ ఎలక్ట్రాన్స్ కావాలి. ఒక ఎలక్ట్రాన్ is equal to ఒక యాంటీ ఆక్సిడెంట్. ఒక యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ మనకుంటే మన బాడీలో ఇమ్యూనిటీ లెవెల్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో అటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ మన వాటర్లో ఉన్నాయా లేవా? సో ఇవాళ మార్కెట్లో టాప్ బ్రాండ్ ఇది టాటా. దీనికన్నా గొప్ప ఆర్వో పెద్ద ఆర్వో మన ఊర్లో ఉండదు, మన ఇంట్లో కూడా ఫిక్స్ చేయలేము. Yes sir, no sir? So దీనిలో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఉందా లేదనేది మాత్రం ఇవాళ మనం ఈ ఓఆర్పి డ్రాప్స్ వేసి చెక్ చేద్దాం, పాజిటివ్లో ఉందా నెగిటివ్లో ఉందా. సో దానిలో ఒక రెండు డ్రాప్స్ వేసాం సార్, అదేం రియాక్ట్ అవ్వలేదు. దీనిలో ఒక రెండు డ్రాప్స్ వేసాం. దీనిలో ఉన్నటువంటి ఏవైతే అయాన్స్ ఉన్నాయో ప్లస్లో ఉన్నాయి, అంటే నెగిటివ్ మనకి అవసరం లేని విధంగా ఉన్నాయి. దీనిలో మనకి మైనస్లో ఉన్నాయి. సో మైనస్ మీన్స్ ఎలక్ట్రాన్స్, అంటే దీని వాటర్ నిండా బాగా ఎలక్ట్రాన్స్ నిండి ఉన్నాయి. ఈ వాటర్ మనం రోజు ఒక నాలుగు లీటర్ల వాటర్ తాగితే మనకి కావాల్సిన ఎలక్ట్రాన్స్ తయారవుతాయి బాడీలో, దానివల్ల ఇమ్యూనిటీ డెవలప్మెంట్ అవుతుంది. ఇవాళ యాంటీ ఆక్సిడెంట్ లేకుండా ఈ నీరు తీసుకుంటున్నాం మనం ఎగ్జాంపుల్గా, మరి ఎంత పర్సంటేజ్ చెడగొడుతున్నాం బాడీలో ఉన్న ఆర్గాన్స్ని? సెవెంటీ పర్సెంట్ పైన మాత్రమే మనం చెడగొడుతున్నాం. అంటే ఇక్కడ ఏమవుతుందంటే పోరాడే పటిమని ఒక ఆర్గాన్ అనేది కోల్పోతుంది, దాని పని అది చేయట్లేదు. ఇవాళ చేసే విధంగా మన యొక్క విధానాలు లేవు. పైగా ఫుడ్ మనకి మంచి గాలి లేదు, ప్లస్ తీసుకునే ఫుడ్ లేదు, ప్లస్ వాటర్ లేదు. ఫుడ్ అనేది మనం ఎంతో కొంతగా the best కొనుక్కొని ఒక సిస్టమ్ పెట్టుకొని తీసుకోగలుగుతున్నాం.
మీకు బాగున్నాయంటారు.
ఇది మైనస్ సార్, మైనస్ ఎలక్ట్రా అంటే ఎలక్ట్రికల్ ఎలక్ట్రాన్స్ ఉన్నాయి ఈ వాటర్లో.
హ్మ్.
అంటే దీనివల్ల ఏమి డెవలప్ అవుతుందంటే మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇమ్యూనిటీ డెవలప్మెంట్ అవుతుంది. మనకి ఏ ప్రాబ్లం తగ్గాలి అన్నా కానీ ఇమ్యూనిటీ కావాలి ఫస్ట్. ఇప్పుడు తట్టుకునే తత్వం లేనప్పుడు అది ఎలా ఎలా క్యూర్ అవుతుంది? అవ్వదు. సో ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్గా కాల్షియం, ఇప్పుడు మీరే అన్నారు మనకి కాల్షియం లోపం వచ్చింది ఎగ్జాంపుల్గా, కాళ్ళ నొప్పులు ఎన్ని వస్తున్నాయి. డాక్టర్ దగ్గర పోయి చెక్ చేపిస్తే బ్లడ్ టెస్ట్ చేసి ఏమంటాడు? కాల్షియం తగ్గింది అంటాడు. కాల్షియం అంటే ఏంటి? ఒక ఆర్గానా అది కాదు కదా, ఒక మినరల్ కదా. అంటే ఆ మినరల్ దేనివల్ల వస్తుంది? మీరు తినే ఆహారం వల్ల రావాలి, లేదంటే వాటర్ వల్ల రావాలి, అంతే కదా సార్. ఆ రెండే జరగాలి. ఈ రెండింటి వల్ల జరుగుతుందా లేదనేది ఇక్కడ మన టెస్ట్. ఎందుకు వాటర్ వల్ల జరగాలంటే వాటరే డెబ్బై శాతం ఉంది, అందుకే దీనివల్ల ఎక్కువ ఉంటుంది. నేనేమంటానంటే ఇప్పుడు డెబ్బై శాతం నీటి ద్వారా ఈ వాటర్ తాకుండా మిస్ అయ్యి మిస్ చేసుకొని థర్టీ పర్సెంట్ మంచి ఫుడ్ తిని థర్టీ పర్సెంట్ యాంటీ ఆక్సిడెంట్స్ తెచ్చుకుని మనం హెల్తీగా ఉంటామా? ఉండం. అది హండ్రెడ్ పర్సెంట్ క్లియర్. ఎందుకంటే బాడీలో ఉన్నటువంటి ఆర్గాన్స్లో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ ఎక్కువ కదా, అందువల్ల మనకు అక్కడ అది పనిచేసే విధానం డిలే అవుతుంది అనమాట.
హ్మ్.
సో యాంటీ ఆక్సిడెంట్స్ లేకుండా మనం ఇంత బాడీని మనం ఏం చేస్తున్నామంటే ఆ దాని పని అది చేయనీయకుండా మనమే తయారు చేస్తున్నాం.
మన బాడీలో ఉన్నటువంటి మినరల్ కంటెంట్ లేదు, ఇవాళ మినరల్స్ పోతున్నాయి, అది మా ఉద్దేశం. సో ఇది లైవ్ టెస్ట్ డెమో సార్, ఇది లైవ్గా మేము నిరూపించాం మీ దగ్గర. ఇది సో మనం అనుకున్న మూడు ఇట్లో ఒకటి లేదు మన వాటర్లో, క్లియర్. సో రెండోది కూడా చెక్ చేద్దాం. వాటర్లో ఉండవలసినటువంటి ఇంకొక గుణం ఏంటంటే ఆల్కలైన్ సార్. ఆల్కలైన్ అనేది మనకి ఇప్పుడు ఇప్పుడు వినపడుతున్న పదం, కానీ జీరో నుంచి సిక్స్ వరకు యాసిడిక్, సెవెన్ న్యూట్రల్, ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు ఆల్కలైన్. ఆమ్లాలు, క్షారాలు, తటస్థాలు. ఆమ్ల క్షార తటస్థాల సబ్జెక్ట్ మనం చదువుకున్నది, ఇవాళ ఇదే కొత్తదేం కాదు. సో ఇక్కడ యాసిడిక్ నేచర్ అనేది మన బాడీలో లోపల ఉంటుంది. యాసిడ్స్ రిలీజ్ అయితే మనకి ఆకలి అవుతుంది. ఈ మెకానిజం యొక్క సిస్టమ్ అది. సో మరి యాసిడ్స్ ఆల్రెడీ లోపల ఉన్నాయి, మనం లోపలికి ఏమి ఇవ్వాలి? ఇప్పుడు ఫీడింగ్ ఏమి ఇవ్వాలి? మనకి క్షారగుణం కావాలి. క్షారగుణాన్ని మాత్రం మనం ఫుడ్ రూపంలో ఇస్తాం. ఆ ఫుడ్ రూపంలో ఇచ్చినప్పుడు క్షారగుణాన్ని ఏం చేస్తాయి? యాసిడ్స్ మొత్తం అరగదీస్తాయి. అరగదీసినప్పుడు దానిలోంచి ఏమొస్తాయి? మనకు కావాల్సిన ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్ బయటకు వస్తాయి. క్లియర్? సో ఆల్రెడీ యాసిడ్ మనకు లోపల ఉంది, మళ్ళీ మనం యాసిడ్ ఇస్తే సిస్టమ్ రాంగ్ అవుతుంది కదా ఇక్కడ. సో ఇక్కడ ఆమ్ల క్షార తత్వాలలో మనం తాగే నీరు ఏ గుణంలో ఉంది అనేది మనం తెలుసుకోబోతున్నాం ఇప్పుడు. సో మన ఆ టెస్ట్ కోసం నా దగ్గర పిహెచ్ డ్రాప్స్ ఉన్నాయి. పిహెచ్ మీన్స్ ఏంటంటే పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్. సో మనం వాటర్ని ఎలా కొలుస్తాం? హెచ్ టూ ఓ అంటాం. H means hydrogen, yes sir. So రెండు యొక్క పదార్థాల యొక్క కలయిక, టూ మీన్స్ రెండు పదార్థాల కలయిక, అంటే హైడ్రోజన్ అండ్ ఆక్సిజన్ రెండింటి కలయిక వాటర్. సో ఇవాళ పిహెచ్ మీన్స్ అంటే పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్, అంటే బాడీలో ఉన్నటువంటి ప్రతి పార్ట్ కూడా క్షారగుణంలోనే ఉంది. ఈ క్షారగుణంలో ఉన్నటువంటి ఒక పార్ట్కి ప్రతి ఒక్కదానికి పిహెచ్ ఉంది. P H means brain P H seven point two, kidney P H seven point two, lungs P H seven point four, pancreas P H seven point four, blood P H seven point four. అంటే మానవ శరీరంలో ఉన్న ప్రతి ఆర్గాన్ కూడా క్షారగుణంలోనే ఉంది. కానీ క్షారగుణాన్ని సొంతంగా అది తయారు చేయలేవు, ఆమ్లం మాత్రమే తయారు చేయగలుగుతుంది. సో మన క్షారాన్ని ఎక్కడి నుంచి ఇవ్వాలంటే బయట నుంచి ఇవ్వాలి. ఆ బయట నుంచి ఇచ్చే కంటెంట్లో ఎక్కువ కంటెంట్ ఏంటిది? వాటర్. సరే, ఈ వాటర్ ఏ గుణంలో ఉందో మనకు తెలియడానికి నేను ఈ పిహెచ్ డ్రాప్స్ చేస్తాను వీటిలో. అది ఏ గుణంలో ఉందో మనకు బయటకు వస్తుంది. అప్పుడు మన దగ్గర ఉన్న స్కేల్ మీద మనం కొలమానం చేద్దాం. రైట్. ఇప్పుడు పిహెచ్ డ్రాప్స్ రెండింటిలో వేసాం సార్. వీటి యొక్క నేచర్ని మనకి బయటికి తీసుకొస్తుంది ఇప్పుడు ఇది. ఇప్పుడు ఇది మనం టాటా వాటర్ లీటర్ ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నాం. ఈ వాటర్ ఎక్కడ ఉన్నాయి? ఈ స్కేల్లో మనకు ఈ కలర్ వైజ్గా చూసుకుంటే ఎక్కడెక్కడ మ్యాచ్ అవుద్ది? మనకి మూడు లేక నాలుగులో మ్యాచ్ అవుతుంది. క్లియరా సార్? కొంచెం దగ్గర పెట్టుకున్నా కానీ ప్రాబ్లం.
యాసిడిక్.
ఇప్పుడు సున్నా నుంచి ఆరు వరకు యాసిడిక్. సో ఈ యాసిడిక్ నేచర్లో ఉందా లేదంటే ఆల్కలైన్ నేచర్లో ఉందా అనేది ఇక్కడ మన టెస్ట్. సో ఇప్పుడు ఆల్రెడీ మేము దానిలో డ్రాప్స్ చేసాం కాబట్టి ఈ డ్రాప్స్ వల్ల వచ్చిన నేచర్ ఎక్కడ మ్యాచ్ అవుతుంది?
Four three are four అంటే ఆర్ఓ సిస్టమ్ ఏదైనా మీరు త్రీ are ఫోర్లోనే అవుతుంది, అంతకన్నా గొప్పగా అవ్వదు అది. సో మరి ఇప్పుడు దీని యొక్క గుణం ఎక్కడుంది? యాసిడిక్లో ఉంది.
ఎసిడిటీలో ఉంది.
మరి ఇదే వాటర్ మనం రోజు ఆర్ఓ వాటర్ మనం క్యాన్ ద్వారా తెచ్చుకున్నా కానీ, ఇంట్లో మిషన్ పెట్టి తయారు చేసుకున్నా కానీ, ఇలా బయటకు వచ్చి కొనుక్కున్నా కానీ ఏ వాటర్ తాగుతున్నాం? ప్రాసెస్ ఏంటి? ఆర్ఓ రివర్స్ ఆస్మోసిస్ చేసిన వాటర్ని మనం తాగుతున్నాం. మరి ఆ వాటర్ ఏ నేచర్లో ఉన్నాయి? ఆల్రెడీ యాసిడ్లో ఉన్నాయి. మన బాడీలో ఏముంది? ఆల్రెడీ యాసిడ్ ఉంది. మీరు మీరు బయట నుంచి చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ శరీరం స్వయంగా తయారు చేసుకోగలుగుతుంది అది. మనం ఏం చేస్తున్నాం తెలియక మళ్ళీ ఒక నాలుగు లీటర్ల యాసిడ్ పోతున్నాం లోపల.
వస్తూనే ఉన్నాం.
పోస్తుంటే ఏమవుతుంది? యాసిడ్ నేచర్ ఎక్కువ అవుతుంది. అందుకే గ్యాస్ ట్రబుల్ వస్తుంది, అందుకే కిడ్నీలో రాళ్ళు వస్తున్నాయి, అందుకే మీ ప్యాంక్రియాస్ ఇన్బ్యాలెన్స్ అవుతుంది, అందుకే గుండెపోట్లు ప్రథమ స్థానంలో ఉన్నాం. షుగర్లో నోబెల్ ప్రైజ్ కొట్టేసాం ఆల్రెడీ. ప్రతి పది మందిలో ఏడుగురు షుగర్ ఉంది వాళ్ళ ఇండియన్ స్టాండర్డ్స్ లెవెల్స్ ప్రకారంగా. ఈ ముగ్గురు కూడా లేదని కాదు, వెళ్ళి చెక్ చేయించుకుంటే సెకండ్ లెవెల్ షుగర్ ఉంటుంది వీళ్ళకి. సో ఇప్పుడు మనం ఏం చేసామంటే ఇదే ఆర్ఓ వాటర్ని ఈ ఫిల్టర్ ద్వారా పెట్టుకొని అసిడిక్ నేచర్లో ఉన్నటువంటి ఆర్ఓ వాటర్ని మనం ఏం చేసాం? క్షారగుణానికి మార్చాం. మనకు కావాల్సింది ఏంది? క్షారగుణమే. మనం తినే పదార్థాలు కానీ వాటర్ కానీ క్షారగుణంలో ఉండాలి. అది ధర్మం, ప్రకృతి ధర్మం, నేచర్ అలా క్రియేట్ చేసింది. సో మనం క్షారగుణంలో ఉన్నటువంటి వాటర్ని తాగట్లేదు కాబట్టి ఇన్ని రకాల డిజార్డర్లకి కారణం, మెయిన్ మూలం ఇదే. సో నీరే నిర్ణయిస్తుంది మీ బాడీ ఎలా ఉండాలన్నా, ఎలా పనిచేయాలన్నా. సెల్లుని శుభ్రం చేసేది నీరే. మీ బాడీలో ఏ ఫంక్షనింగ్ జరగాలన్నా నీరే నిర్ణయిస్తుంది. నీరే ట్రాన్స్పోర్టేషన్, అది తీసుకెళ్తేనే ఏదైనా పని జరుగుతుంది. ఓకేనా సార్? ఎందుకంటే నైంటీ ఫోర్ పర్సెంట్ బ్లడ్ నీరే ఉంది, తొంభై నాలుగు శాతం నీరే నిర్ణయిస్తుంది మీ బాడీ ఎలా ఉండాలనేది, మీ మెకానిజం ఎలా జరగాలనేది. ఇవాళ మనకి ఆ మెకానిజం రాంగ్ మెథడ్లో జరుగుతుంది కాబట్టి ఈ ఆమ్ల క్షార తత్వాల గురించి నేనంటాం కదా సార్. ఇవాళ ఒక సైంటిస్ట్ చెప్తున్నారు చూడండి, doctor Otto Heinrich Warburg nineteen thirty one Nobel Prize winner in pathology. పైథాలజీలో Nobel prize కొట్టిన వ్యక్తి ఏమంటున్నాడంటే అసలు క్యాన్సర్ మనిషికి ఎందుకు వస్తుంది అనే దాని మీద ఇతను రీసెర్చ్ చేసి అతను ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే cancer cells grow in acidic environment. Cancer ఎక్కడ గ్రో అవుతుందంటే అసిడిక్ నేచర్లో ఉంటే క్యాన్సర్ కణాలు పెరుగుతాయి. Cancer cannot survive in alkaline environment. ఇవాళ చెప్పిన పదాలు కావు సార్ ఇవి, మనకు స్వతంత్రం కూడా రాలేదు నైన్టీన్ థర్టీ వన్ అంటే. మరి వెంటనే ఇచ్చారు ఆయన నోబెల్ ప్రైజ్ అంటే ఇవ్వలేదు. నైన్టీన్ ట్వంటీ త్రీలో దీన్ని నిరూపణిస్తే దాన్ని సుదీర్ఘంగా ఒక ఎనిమిది సంవత్సరాల పాటు చెక్ చేసి అప్పుడు అతను నోబెల్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. మీరు ఏ మీకు ఏ టైప్ ఆఫ్ క్యాన్సర్ ఇవాళ రావాలన్నా మీ నేచర్ పెరుగుతుంది. మరి ఈ నేచర్ మనలో పెరగబట్టికి వాళ్ళు ఎన్ని క్యాన్సర్ హాస్పిటల్, ఎన్ని ఎంతమంది క్యాన్సర్ పేషెంట్లు. ఒక ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్దాం పదండి ఒక్కసారి. ఏదో పెద్ద జబ్బు వచ్చిందంట, అది అసలు డాక్టర్ కూడా తగ్గదంట, ఇంకా ఆమె చనిపోవడమేనంట మనం చెప్పుకునేవాళ్ళం అదే క్యాన్సర్ని. ఇవాళ మరి మన ఇంటికి వచ్చి మన ఇంట్లో దూరి మన సందులో మన వీధిలో అందరికీ వచ్చింది. ఎందుకంటే ఒక సిస్టాన్ని మార్చాం, శరీరం యొక్క తత్వాన్ని మార్చేసాం మనం పూర్తిగా. ఇవాళ పర్ఫెక్ట్ వేలో లేము మనం. అందుకే ఏ జబ్బు నాకు రాదని గ్యారంటీ ఇచ్చేవాళ్ళు లేరు ఫస్ట్ ఇవాళ. అందుకే మనకి అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు ఏం చేస్తున్నాయి, హెల్త్ కార్డులు ఇస్తున్నాయి, హెల్త్ బీమాలు చేస్తున్నాయి. మీకు ఈ జబ్బు ఉంటే ఎంత, ఈ జబ్బు ఉంటే ఎంత అని చెప్తున్నాయి.
ఉందా లేదా సార్? అలాంటి ఆఫర్లు ఉన్నాయా లేవా? బయట ఉన్నాయి కదా, ప్యాకేజీలు ఉన్నాయి కదా. సో ఎందుకంటే వాళ్ళు ఎవరు కూడా హెల్తీగా లేము. ఆ హెల్త్ ఎందుకు లేమంటే మనం యొక్క సిస్టాన్ని మార్చి బతుకుతున్నాం. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ సార్, ఇది మీ మీ బాడీ, మీరు ఈ వాటర్ తాగుతున్నారు కాబట్టి మీ నేచర్ ఇలా ఉంది, మేము ఈ వాటర్ తాగుతున్నారు మా నేచర్ ఇలా ఉంది. మీరు కూడా ఆల్కలైన్ వాటర్కి మారారు, చేంజ్ అయ్యారు ఎగ్జాంపుల్గా. సార్ చూడండి ఒకసారి డెమో అయిన తర్వాత మీరు చూద్దరు. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఆల్కలైన్ వాటర్ రోజు మీ బాడీలో పోస్తూ ఉన్నారు, రోజు నాలుగు లీటర్లు పోస్తారు కదా, మీరు కూడా ఆల్కలైన్ నేచర్కి వచ్చారు, అంటే క్షార గుణానికి వచ్చేసారు ఆల్రెడీ. ఇట్లా మనం శరీరం యొక్క గుణాన్ని మార్చాలి. ఈ గుణాన్ని మనం ఏంటంటే రాంగ్ మెథడ్లో పెట్టుకుని మనం హెల్త్ కావాలి హెల్త్ కావాలంటే రాదు సార్. ఎందుకంటే శరీరానికి కూడా ఎంతో కొంత ధర్మం ఉంది. ఏం ధర్మం అంటే అది కూడా మెకానిజమే కాబట్టి మీరు చేసిన తప్పుని ఎంతో కొంత సరి చేస్తుంది. అందుకే మనకి ఇంతవరకు ఒక సిక్స్టీ పర్సెంట్ కణాలు సెల్స్ చెడిపోతే తప్ప మన బాడీలో ఉన్న
ఇప్పుడు క్షారగుణ క్షారగుణాన్ని ఇప్పుడు ఆల్కలైన్‌కి మార్చారు.
అంతే యాసిడ్ ఆమ్లాన్ని క్షారానికి మార్చాం అంతే, ఏం లేదు అక్కడ.
ఆమ్ల గుణం. ఆమ్లాన్ని అదే.
ఆమ్లతత్వాన్ని క్షారతత్వంగా మార్చుకున్నాం మనం.
ఆ! ఆ!
మనం పూర్వీకులందరూ ఇవే తాగారు సార్ వితౌట్ నాలెడ్జ్తో. మనకు నాలెడ్జ్ ఉన్నా కానీ ఇవే తాగుతున్నాం, ఎందుకంటే ఎడ్యుకేషన్ లేదు దీని మీద. మనం చేసే తప్పు అని ఒకరు చెప్పే అది క్లారిటీకి నిరూపణ అయినప్పుడు మనం ఎందుకు చేస్తాం సార్? మనకు కూడా ఒక నాలెడ్జ్ ఉంటుంది కదా, మనం కూడా దాన్ని చేయం కదా మనం కూడా. సో అది సార్ మా ఉద్దేశం. సో ఇంకోటి ఏంటంటే sir, micro cluster point number one antioxidant అయిపోయింది ఇందాక చూసాం, ఆల్కలైన్ నేచర్ చూసాం, మూడోది మైక్రో క్లస్టర్ చూద్దాం. ఇది నిరూపించడం కోసం నా దగ్గర లిప్టన్ గ్రీన్ టీ ప్యాకెట్ ఉంది. ఇది బాగా అర్థం చేసుకోండి, సబ్జెక్ట్ చాలా లోతైన సబ్జెక్ట్ ఇది. గ్రీన్ టీ అవ్వాలంటే ఇప్పుడు నేనేం చేయాలి? హీట్ వాటర్ పొయ్యి మీద పెట్టి వాటర్ వేడి చేసుకొని వాటర్ గ్లాస్లో పోసి దీన్ని డిప్ చేస్తే మనకి హీట్ గ్రీన్ టీ అయిపోతుంది. మామూలుగా చల్లగా ఉన్న వాటర్లో పోస్తే అవ్వదు గ్రీన్ టీ. సో అందుకొరకే మనకి దీని మీద మెనూ కూడా ఎట్లా ఉంటుంది, వాటర్ హీట్ చేయండి దానిలో డిప్ చేయండి అనేది ఉంటుంది అట్లా అట్లా. సో ఇప్పుడు ఇది మామూలుగా ఉన్న వాటర్లో గ్రీన్ టీ అవుతుందా లేదా అనేది మాత్రం మీ ముందు లైవ్గా చేసి చూద్దాం. అయిందా సార్? మామూలుగా నార్మల్ వాటర్ అసలు గ్రీన్ టీ అవ్వకూడదు, కానీ ఇక్కడ మామూలుగా ఉన్న వాటర్ కూడా గ్రీన్ టీ అయింది.
హ్మ్.
ఎట్లా అంటే ఇక్కడున్న సైన్స్ ఏం లేదు సార్, ఈ వాటర్లో ఉన్నటువంటి మాలిక్యూల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక రెగ్యులర్ క్లస్టర్ లాగా ఉండి ఇరవై మూడు ఇరవై నాలుగు మాలిక్యూల్ కలిసి ఒక బాల్ లాగా ఉన్నాయి. అంటే దీనిలో ఉన్నటువంటి మాలిక్యూల్ సైజ్ ఎలా ఉందంటే మందంగా ఉంది. ఈ టీ బ్యాగ్ మన శరీరం, అంటే ఈ వాటర్ మనం లోపలికి పోస్తే రక్తంలో కలవాలి అని అంటే మాలిక్యూల్ సైజు లావుగా ఉండటం వల్ల రక్తంలో కలవడానికి టైం తీసుకుంటుంది.
అందువల్ల మరి ఇది కలిసినంత వరకు రక్తం ప్రాసెస్ ఆపుద్దా? ఆపదు, దాని పని అది చేస్తూనే ఉంటుంది. దానివల్ల రిలీజ్ అయిన సిఓ టూ అనేది ఎలిమినేట్ అవుతూ ఉంటుంది. ఎలిమినేట్ అవ్వాలి, కానీ అవుతుందా? ఇక్కడ అవ్వట్లా. అవ్వట్లేదు కాబట్టి అదేం చేస్తుంది, సిఓ టూ వెళ్ళి ఏదో ఒక ఆర్గాన్ మీద స్టేబుల్ అవుతుంది.
హ్మ్.
స్టేబుల్ అయినప్పుడు ఏమైతే ఆర్గాన్ అది చేయాల్సిన పని సక్రమంగా చేయనీయదు. సో అక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది. అందుకే వాళ్ళ రక్తం పలచబడటం కోసం ట్యాబ్లెట్లు వాడే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. ఎందుకంటే మందమైన వాటర్ తాగుతున్నాం మనం.
హ్మ్.
ఈ మందమైన వాటర్ లోపల తాగడం వల్ల ఏమవుతుంది, శరీరంలో డిలే ప్రాసెస్ జరుగుతుంది. వెంటనే స్పీడ్గా ఇట్లా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరగాల్సినటువంటి ప్రాసెస్ డిలే అవుతుంది. ఇప్పుడు ఈ వాటర్ మనం బాడీలో పోసాం, వెంటనే టీ బ్యాగులోకి వెళ్ళిపోయి దానిలో ఉన్న ఎసెన్స్ని బయటికి తీసుకొని వచ్చి మనకు క్లియర్గా చూపిస్తుంది. సో ఇంత ప్రాసెస్ మన బాడీలో వాటర్ పోయగానే జరగాలి. ఎందుకంటే నీరు thirty seven point two trillion సెల్స్కి వెళ్ళాలి.
హ్మ్.
ముప్పై ఏడు పాయింట్ రెండు ట్రిలియన్ సెల్స్ కణాలు మన నిర్మాణం. ఇన్ని కణాలకి నీరు వెంటనే స్పీడ్గా అబ్జర్వ్ వెళ్ళిపోవాలి. అక్కడ కణంలో జరిగేటువంటి ప్రక్రియలో రిలీజ్ అయిన సిఓ టూని వెంటనే ఎలిమినేట్ చేయాలి.
హ్మ్.
ఎలిమినేట్ ఎలా చేస్తాం సార్? యూరిన్ ద్వారా, మోషన్ ద్వారా, స్వెట్ ద్వారా చేయాలి. మరి వాళ్ళు స్వెట్ పట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? లేరు. మరి పర్ఫెక్ట్ మోషన్కి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? లేరు. అందరికీ కాన్స్టిపేషన్ ప్రాబ్లమే. రెండుసార్లు మలమూత్ర విసర్జన చేసేవాళ్ళు లేరు. వాళ్ళు ఎందుకు లేరంటే మన పూర్వంలో మంచం పక్కన ఉన్న చెంబులో నీళ్ళు తీసుకొని తాగి చెంబు పట్టుకొని ఒక కిలోమీటర్ వెళ్ళేవాళ్ళు. అప్పుడు అక్కడ క్లీనింగ్ ప్రాసెస్ స్పీడ్గా జరిగేది, మొత్తం జరిగేది కంప్లీట్గా.
హ్మ్.
ఇవాళ మన బెడ్రూమ్లో ఇవాళ బెడ్ దిగితే పక్కనే బాత్రూమ్ ఉంది, జరగదు అది. ఎందుకంటే మన మలం ప్రేగు యొక్క లెంత్ మీటర్న్నర ఉంటుంది సార్. మీటర్న్నర అంటే నాలుగున్నర అడుగులు ఉంటుంది. మరి నాలుగున్నర అడుగులు అంటే ఈ రెండు ఈ బండ అంత ఉంటుందిగా. ఇంత పెద్ద ప్రేగులో మలం స్టోరేజ్ ఎక్కువ ఉంది, మరి మొత్తం క్లీన్ అవుతుంది ఇవాళ? అవ్వట్లేదు. అవ్వట్లేదు కాబట్టి మనకి ఎన్ని రకాలుగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, మంచి బ్యాక్టీరియా చనిపోతుంది పేగుల్లో, ఖచ్చితంగా గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం మనకు వస్తుంది, కాల్షియం డెఫిషియన్సీ, మెగ్నీషియం డెఫిషియన్సీ, నిద్రపోతాం, నిద్ర లేచామా మళ్ళీ నిద్ర పట్టదు, ఎందుకంటే మెగ్నీషియం లోపం ఇవాళ మెగ్నీషియం లేదు. సో మేమేమంటున్నాం అంటే ఇప్పుడు ఈ వాటర్ వల్ల మనకు లభించే ఏంటంటే calcium, magnesium, potassium, iron, zinc మనకు లభిస్తాయి. ఇవి మన బాడీలో మినరల్స్ మాత్రమే. ఈ మినరల్స్ మనకు నీటి ద్వారానే కావాలి, ఎందుకంటే నీరే మన బాడీలో ఎక్కువ ఉంది. సో ఎక్కువ ఉన్న పదార్థంలో ఉన్నటువంటి మినరల్స్ మనం ఇవాళ మిస్ అవుతున్నాం. ఇదే మన యొక్క సబ్జెక్ట్. సో మనకి ఇవాళ మినరల్ కావాలంటే, బంగారం కావాలంటే కేజీ బయట దొరుకుతుంది సార్. ఒక మినరల్ కావాలంటే దొరుకుతుందా? దొరుకుతుంది. మనం క్వశ్చన్ వేసుకుంటే మనకు మనం నేను ఒక లక్ష రూపాయలు పెడతాను, నాకు ఖమ్మం అవుతుంది, నాకు ఒక మెగ్నీషియం మినరల్ కావాలి, దొరుకుతుందా? బయట తయారీ లేదు కదా. అది ఎవరు చేయగలరు తయారీ? శరీరం చేయగలుగుతుంది. మీరేమి ఇవ్వాలి? అది తయారు చేసుకునే పదార్థాన్ని ఇవ్వాలి. ఆ పదార్థాన్ని కరెక్ట్ వేళ మనం ఇవ్వట్లా, అంతే. అదే సబ్జెక్ట్ ఇక్కడ. ఆ పదార్థాన్ని కరెక్ట్గా ఇస్తే దానిపైన అది చేస్తుంది. You can do it. Me permission ఏం అవసరం లేదు దానికి, దాని ప్రక్రియ మొత్తం అది చేసేస్తుంది. సో ఇవాళ చిన్న పిల్లలు కూడా మనం కళ్ళజోళ్ళు పెడుతున్నాం, చిన్న పిల్లలు కూడా షుగర్లు ఉన్నాయి, చిన్న పిల్లలు కూడా క్యాన్సర్లు ఉన్నాయి, ఉబకాయాలు ఉన్నాయి. సో ఇవాళ పర్ఫెక్ట్గా విసర్జన క్రియ అనేది జరగట్లేదు సార్. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన చిన్నప్పుడు మనం నిద్రపోయి లేస్తే కళ్ళలో ఇంత బూసులు వచ్చేవి. ఇవాళ బూసులు వస్తున్నాయి సార్ ఎవరైనా పిల్లలకి? ఎందుకు రావట్లేదు?
క్లీనింగ్ లేదు ప్రాసెస్ ముందు లోపల క్లీనింగ్ ప్రాసెస్ లేదు, డిలే ప్రాసెస్లో ఉంది. అందుకే ఎవరికి ఇమ్యూనిటీ లేదు. ఇప్పుడు మన ఇంట్లో ఉన్న పిల్లలకి జ్వరం వచ్చి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ముందు యాంటీబయాటిక్ ఇస్తాడు. ఎందుకు యాంటీబయాటిక్ అంటే ముందు మన దగ్గర యాంటీ యాంటీ ఆక్సిడెంట్స్ లేవు, తట్టుకునే శక్తిని మనం కోల్పోయి ఉన్నాం. ఒకప్పుడు మీ మీ కాలంలో వంద కేజీలు బస్తా ఉండేది సార్ వెయిట్. అంటే ఒక మనిషి దాని అతని ఇమ్యూనిటీ ప్రకారంగా వంద కేజీల వెయిట్ని మోయగలిగేవాడు. మరి ఇవాళ దాని తర్వాత ఏమైంది, ఫిఫ్టీ కేజీస్కి వచ్చాం. దాని తర్వాత ఏమైంది, పాతిక కేజీలకు వచ్చాం. మరి మనమే పాతిక కేజీలకు వస్తే మన నెక్స్ట్ జనరేషన్ పరిస్థితి ఏంటి?
పది కేజీలు.
వాళ్ళని మొయ్యాలి ఇప్పుడు. కరెక్టే కదా సార్? ఎవరైనా మోయగలిగితేనే కదా మోసేది, మీరైనా నేనైనా ఎవరైనా. నేను మొయ్యలేను అనుకున్నప్పుడు మోయలేం కదా దాన్ని. ఎందుకంటే మనకి ఇక్కడ లోపం జరుగుతుంది. ఈ లోపం వల్లే మనకు మా బాడీలో ఉన్న మినరల్స్ అన్నీ పోయినాయి, మినరల్స్ లేదు, అందుకే దాని తయారీ విధానం లోపం వచ్చింది. మరి ఇవాళ ప్రతి ఒక్కరికి లేడీస్ చూసుకుంటే ఎక్కువ థైరాయిడ్ ఉంది. ఎందుకు థైరాయిడ్ ఒకసారి వస్తే పోద్దా, ఇన్బ్యాలెన్స్ అయితే అవుద్దా, మళ్ళీ ఇంకా అవుద్దా, జీవితాంతం మళ్ళీ వాడాల్సిందే మెడిసిన్. నేను ఫైవ్ ఎంజీ వాడుతున్నా, ఫిఫ్టీ ఎంజీ వాడుతున్నా, హండ్రెడ్ ఎంజీ వాడుతున్నా, ఇదే మనం చెప్పుకునేటువంటి విషయాలు. అది కరెక్ట్ కాదు. సో ఆరోగ్యం ఎవరి చేతిలో ఉంది? ఏ ఏ ఋషి